Ma Ramudu Anndarivadu అనే ఒక కుటుంబ కథా చిత్రం త్వరలో మీ ముందుకు రాబోతుంది. అందులో శ్రీరామ్ గారు, Nellore Sriram, young and dynamic hero నటించారు. దానికి ప్రొడ్యూసర్ మన విజయవాడకు చెందిన లక్ష్మణరావు గారు. ఆయన కూడా ఆర్టిస్ట్ కమ్ ప్రొడ్యూసర్ అనమాట. డి రామానాయుడు లాగా అప్పుడప్పుడు మెరుస్తుంటాడు అనమాట, ప్రొడ్యూసర్ కమ్ ఆర్టిస్ట్. ఇంక ఇందులో భారీ తారాగణం ఉందండి. సుమన్ గారు తెలుసు కదా, కరాటే కింగ్, ఆయన ఉన్నారు. ఆయన పిఏగా నేను చేశాను, వైజాగ్ సత్యని మీ అందరికీ తెలుసు. ఇంకా నాగమహేష్ గారు, జబర్దస్త్ అప్పారావు గారు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఈ సినిమాలో అయితే మంచి మంచి సింగర్స్ పాటలు పాడారండి. గీతా మాధురి గారు పాడారు ఐటమ్ సాంగ్, అలాగే ఒరిస్సా సింగర్ రమ్య బెహరా గారు పాడారు, అలాగే నల్గొండ గద్దర్ అంటారు కదా ఆయన నర్సీ గారు, ఆయన పాడారు. ఇలా చాలా ప్రముఖ సింగర్స్ అందరూ, మనీష్ కుమార్ గారు పాడారు, అందరూ పాడారండి. అందులో మన హీరో గారు డ్యూయల్ రోల్ చేస్తున్నారు శ్రీరామ్ గారు. సో ఈ సినిమాకి అందరూ ఆదరించాలని అక్క బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి వచ్చాము. kumari aunty, కుమారి అక్క అందరికీ తెలుసు కదా, స్ట్రీట్ ఫుడ్ ని అమెరికా దాకా తీసుకెళ్ళింది. So thank you, thank you so much. Hero గారు మాట్లాడతారు.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు చాలా ఆనందంగా ఉందండి. Ma Ramudu Anndarivadu cinema తరపు నుంచి కాకుండా అదేవిధంగా kumari aunty గారు ఫుడ్ అంటే చాలా ఇష్టం. ఎప్పటి నుంచో కలవాలని కోరిక, ఎందుకంటే సినిమాలో బిజీగా షెడ్యూల్ వల్ల నాకు ఈరోజు కుదిరింది. చాలా సంతోషంగా రిసీవ్ చేసుకున్నారు అక్కగారు గారు. Ma Ramudu Anndarivadu ఒక గెస్ట్ రోల్ అక్క నటిస్తుంది, సంతోషంగా ఉంది. అది కూడా నెక్స్ట్ వీక్ స్టార్ట్ అవుతుంది షూట్ కూడా. అదేవిధంగా డేరింగ్ అండ్ డాషింగ్ మరియు హై వోల్టేజ్ కూడా మూవీలో చేసాము. కానీ మాకేంటంటే కష్టపడి పైకొచ్చేవాళ్ళు వాళ్ళకి చాలా ఇష్టం. ఎందుకంటే నేను కూడా కష్టపడి 10 సినిమాలు తీసే హీరోగా ఏ రోజు కూడా హీరోని గర్వం నాకు లేదు, ఇప్పుడు కూడా నార్మల్గానే ఉంటాను. అదేవిధంగా మా అక్క కూడా కష్టపడి పైకొచ్చింది తెలుసు కదా. అంత కష్టపడి ప్రతి ఒక్కరు కూడా ఫుడ్ అంత అద్భుతంగా ఈ హైదరాబాద్లో ఫుడ్ తినాలంటే అంత అంటే తీయగా చప్పగా ఉంటాయి. మన ఫుడ్ తింటుంటే అంత రుచిగా ఉంది. నేను తిన్నాను ఇప్పుడు ఇంటి ఫుడ్ తినట్టే ఉంది. అంత అద్భుతం చేసిన మా అక్కగారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా Ma Ramudu Anndarivadu cinema కాకుండా డేవిడ్ రాజులో కూడా ఆమె నాకు అక్క క్యారెక్టర్ చేస్తుంది మూవీలో. దీని నిర్మాతగా మా లక్ష్మణరావు గారు చేస్తున్నారు. ఈ సినిమా త్వరలో మీ ముందుకు వస్తుంది. కాబట్టి Ma Ramudu Anndarivadu సినిమాని ప్రతి ఒక్కరూ మాకు సపోర్ట్ చేస్తారని కోరుకున్నాను. ఎందుకంటే ఆ సినిమాలో మెయిన్ విలన్గా అద్భుతంగా చేసిన వరదరాజు క్యారెక్టరు మా లక్ష్మణరావు గారు నిర్మాతగా చేశాడు, ఒక విలన్గా చేశాడు, ఒక ఆర్టిస్ట్గా చేశాడు. అంటే కళాకారులు అంటే అంత ఇష్టం ఆయనకి. ఆయన విజయవాడ సొంతూరు. అదేవిధంగా మా సత్య గారు, వైజాగ్ సత్య గారు నాతో ప్రతి సినిమాలో ఉంటాడు. సత్య గారు చాలా మంచి వ్యక్తి, ఏదైనా ఓపెన్గా మాట్లాడతాడు, కష్టపడే వ్యక్తి. ఆయన కూడా మంచి పేరు వస్తుంది ఈ మూవీలో కోరుకుంటున్నాను. అదేవిధంగా నాతో నటించే ప్రతి ఒక్క యాక్టర్స్ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. Ma Ramudu Anndarivadu cinema ఖచ్చితంగా చూస్తారని, ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ young and dynamic hero Sriram. Thank you very much.
నమస్కారం అండి. Ma Ramudu Anndarivadu చిత్ర యూనిట్ మేమందరం కలిసి ఈరోజు kumari aunty గారు, కానీ మాకు సోదరు లాంటిది, ఆంటీ అని అనలేము కానీ మా సోదరి, మరి వారిని కుటుంబ సమేతంగా ఈరోజు వారిద్దరిని భార్యాభర్తలను కలవటం జరిగింది. వారి ఇంట్లో వారు ఆతిథ్యం ఇచ్చారు. చక్కగా భోంచేసాం, చక్కగా చాలా హ్యాపీగా ఉన్నాం అనమాట. ఎందువల్లంటే ఎప్పుడు కూడా చెప్తుంటారు కానీ ఇక్కడికి వచ్చి వీళ్ళ చేతి వంట అనేది రుచి చూడలేదు. వాళ్ళు చూసాము, చాలా సంతోషంగా ఉందమ్మా. మా రాముడు అందరివాడు చిత్రంలో ఒక మంచి రోల్ చేయాలని మేము రిక్వెస్ట్ చేయడానికని వచ్చాము. నెక్స్ట్ తీసే సినిమాలో కూడా ఇప్పుడు మా శ్రీరామ్ గారు చెప్పినట్టు వారు మెయిన్ క్యారెక్టర్లో ఉంటారు. ఆ చిత్రంలో కూడా నటించాలని, మా రాముడు అందరివాడు చిత్రంలో ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు మంచి సాంగ్స్ ఉంటాయి. ఒక 4 సాంగ్స్ అద్భుతంగా ఉన్నాయి. సుమన్ గారు, కాలకయ్య ప్రభాకర్ గారు, బాహుబలి ప్రభాకర్ గారు, తర్వాత అప్పారావు నాగమహేష్ గారు, ఆనంద్ భారతి గారు, చిట్టి బాబు, సమ్మిటి గాంధీ గారు, ఇంత పెద్ద భారీ తారాగణం ఉందండి.
సమ్మిటి గాంధీ గారు.
వారందరితో పాటు మెయిన్ విలన్గా సినిమాలో నేను చాలా బ్రహ్మాండం చేశాను. నాతో పాటు శ్రీరామ్, మా ఇద్దరి మధ్య యాక్షన్ సన్నివేశాలు కూడా అద్భుతంగా ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే మా ఇద్దరిది కూడా ఒక విశ్వరూపం చూపిస్తాము. కాకపోతే ఒక పాజిటివ్గా చెప్తున్నాం తప్ప అదంతా మీ ఆదరాభిమానాన్ని బట్టి ఉంటుంది. మీరందరూ ఆ సినిమాను ఆదరిస్తారని మనసా వాచా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సో ముందుగా మన మూవీ టీం వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను ముందుగా. ఎందుకంటే ఒక సినిమా అనేది హిట్ చేయటం అంటే చేయటం చాలా కష్టం అనమాట. అది హిట్ అవ్వాలి అంటే దానికి ఎంతో కష్టపడాలి. హీరో దగ్గర నుంచి హీరో మనం వాళ్ళు ఏదైనా చెప్తే అది మనం యాక్షన్ చేస్తాం, కానీ ఆ యాక్షన్లో కూడా దానికి సంపూర్ణత పరిపూర్ణత ఇవ్వాలంటే చాలా అంటే చాలా దాంట్లో ఉన్న ఎక్స్ప్రెషన్స్ అనేది బాగా బయటకు వస్తేనే దాన్ని మనం లీనమైపోతాం దాంట్లో. చాలా కష్టం అనమాట. సో అంత కష్టపడి మనకు వినోదాన్ని అందించడానికి వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు. సో వాళ్ళందరి కష్టానికి ప్రతిఫలం దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా రాముడు అందరి వాడు సినిమాకి మంచి ఘన విజయం చేకూర్చాలని మనందరం కలిపి దానికి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best నాన్న.
All the best.
Thank you అమ్మా.
Kumari aunty official అనే యూట్యూబ్ ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో ప్రపంచంలో ఎన్ని రకాల వంటకాలు ఉన్నాయో అన్ని వంటల కార్యక్రమాలు వస్తాయి. అలాగే దేవాలయాలు ఏంటి అన్నీ వస్తాయి. అందరూ కూడా కుమారి అఫీషియల్ అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలకు లైకులు కొట్టండి, కామెంట్లు పెట్టండి, షేర్ చేయండి. అలాగే గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. Don't forget to press the bell icon. Thank you.
Kumari aunty official YouTube ఛానల్లో చక్కగా వంటలకు సంబంధించిన ప్రోగ్రామ్స్ అన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. తర్వాత వారి యాక్టివిటీస్ అన్నీ కూడా దాంట్లో పొందుపరచడం జరిగింది. మనందరం కూడా ఆ ఛానల్ని లైక్ చేద్దాం, సబ్స్క్రైబ్ చేసుకుందాం అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thanks అండి. All the best.
ఈరోజు మా కుమార్ గారు ఆంటీ యూట్యూబ్ ఛానల్ పెట్టడం జరిగింది. Kumari aunty YouTube channel official, అది అద్భుతంగా ఉంటుంది ఛానల్ అని ప్రతి ఒక్కటి మీకు యూట్యూబ్లో వస్తాయి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, గంట కొట్టండి. ప్రతి ఒక్కరు వీడియో చూసి వాళ్ళని వైరల్ చేస్తారని, ఇంకా మంచి మంచి వంటకాలు ఇంకా ఎన్నో చేసి పెట్టి ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా పెడుతుంది మేడం గారని కోరుకుంటూ నేను మీ శ్రీరామ్.